ఇరవై ఏడు మంది బయట అనేది నిజంగా చాలా అదృష్టం అనుకోవాలి ఒక పక్క దురదృష్టం ఒక పక్క అదృష్టం ఇమీడియట్ గా వాళ్ళ బాడీస్ ని కూడా మనం ఐడెంటిఫై చేయాలి కాబట్టి మన ఫోరెన్సిక్ సంబంధించి సుమారుగా పదహారు టీములు వేయడం జరిగిందండి అందులో ఎస్పెషల్లీ పది టీములు కేవలం డిఎన్ఏ టెస్ట్ చేయడానికి పది టీములు ఏర్పాటు చేయడం జరిగింది మిగతా ఫోర్ టీమ్స్ ఫిజికల్ అండ్ బ్లాస్ట్ అనాలిసిస్ చేయడానికి నాలుగు టీంలు ఏర్పాటు చేయడం జరిగింది ఆ బ్లాస్ట్ ఎలా జరిగింది దానికి కాజ్ ఏంటి ఇవన్నీ కూడా వాళ్ళు తీసుకుంటారు ఆ రెండు టీమ్స్ ని కెమికల్ అనాలిసిస్కి కి రెండు టీమ్స్ ని ఏర్పాటు చేయడం జరిగింది ఎందుకంటే ఇది ప్రాపర్ వేలో జరగాలి ఎందుకంటే ఇది ఒక యాక్సిడెంట్ ఆ ఇన్సూరెన్స్ లో సంబంధించిన తర్వాత విషయాల్లో కూడా ఎక్కడ ఎవరికి ఇబ్బంది కలగకూడదు ఏ ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తి డెడ్ బాడీ ఆ ఫ్యామిలీకి చేరాలి వాళ్ళు దహన సంస్కారాలు చేసుకుంటారు కాబట్టి కాబట్టి డిఎన్ఏ శాంపిల్స్ తీసుకొని వాళ్ళతో మ్యాచ్ చేసి వీటన్నిటికీ కూడా కొంచెం టైం పడుతుంది బట్ యాజ్ ఎల్ లాస్ పాసిబుల్ ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ అంతా చాలా అలర్ట్ ఉంది పోలీస్ డిపార్ట్మెంట్ అంతా చాలా అలర్ట్ ఉంది యాజ్ ఎల్ లాజ్ పాసిబుల్ వాళ్ళకు కూడా హ్యాండ్ ఓవర్ చేస్తాము ఆ నిజంగా ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మనందరి మీద కూడా ఉంది దీనికి వాళ్ళ కుటుంబాలకి ప్రగాఢ సానుభూతిని తెలియజేసుకుంటూ చనిపోయిన వాళ్ళు ఆత్మలు శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను టూ ఆఫ్ ఇన్ఫర్మేషన్ వచ్చిందండి ఇన్వెస్టిగేషన్ అయితే జరుగుతుంది అండ్ ఇన్వెస్టిగేషన్ ఇది అంటే ఒక డ్రైవర్ ఆల్రెడీ మాకు మా దగ్గర ఉన్న డ్రైవర్ ఏంటంటే అతను స్పేర్ డ్రైవర్ స్పేర్ డ్రైవర్ ఫస్ట్ మా కస్టడీలోకి వచ్చారు

పడత ఉంది వర్షం పడే టైంలో సో ఏమని చూసుకోకుండా ఇరవై అడుగులు వెనక్కి తీసుకున్నారు బస్ చూస్తే దాంట్లో బండి ఉంది సో మనకునే ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ లో ఆ టూ వీలర్ ఎవరు అంటే నడుతున్నారు ఆ బస్ రాకముందే అక్కడ టూ వీలర్ పడి ఉంది అంటే ఇంకొక యాక్సిడెంట్ అయి ఉండొచ్చు లేదా సెల్ఫ్ ఫోన్ అని కూడా అయి ఉండొచ్చు ఆ సో ఆ

కాకపోతే ఏంటంటే ఒక ఇన్సిడెంట్ జరిగిన తర్వాత చాలా కారణాలు మనం బయటకు తీస్తాం వీటన్నిటికీ ఇన్వెస్టిగేషన్ చేయడానికి కేసెస్ ఫైల్ చేయడానికి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఉంది సో మీరు అన్న అన్ని కోణాల నుంచి కూడా ఎందుకంటే ఇది ఏదో ఇలా జరిగిందని వదిలేయలేదు పదహారు ఫోరెన్సిక్ టీంలు పెట్టామంటేనే ఒకసారి అర్థం చేసుకోండి అందులో ఫోర్ టీమ్స్ ఎక్స్క్లూజివ్లీ దీని గురించే ఇన్సిడెంట్ ఎలా జరిగింది ఇన్సిడెంట్ జరగడానికి కారణం ఏంటి ఎక్కడ స్టార్ట్ అయ్యింది ఇవన్నీ కూడా చాలా క్లియర్గా గా బయటకు వస్తాయి ప్రతి ఒక్కరి మీద కూడా చర్యలు ఉంటాయి ఆల్రెడీ కేసెస్ కూడా ఫైల్ అయింది కేవలం ఈ విధంగా మెట్రోపాలిటన్ సిటీస్ లో ట్రావెల్ చేస్తా ఉన్నారు ఎందుకంటే యూటీస్ లో వెహికల్స్ కాస్ట్ చాలా తక్కువగా ఉంటుంది తర్వాత వాటికి సరైనటువంటి ఆధారాలు లేవు ఆ ఆధారాలు లేకుండా అధికారులు కూడా మాయలు మాయాలుంటూ ఏదైతే ఈ వెహికల్స్ రోడ్ మీద రావడం వల్ల ఇలా జరుగుతూ ఉన్నాయి అనేది పబ్లిక్ ఓకే ఇప్పుడు ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి చాలా వస్తాయి నేను కాదని చెప్పట్లేదు నేను అది కాదు ఆల్రెడీ దీనికి సంబంధించి చూసుకుంటే మొత్తం ఆల్ ఇండియా పర్మిట్ ఉంది ఫిట్నెస్ సర్టిఫికేట్స్ ఉన్నాయి అన్నీ కూడా ఉన్నాయి ఇందులో సో ఎందుకు జరిగింది ఏం జరిగింది మీరు అన్న మీరు అన్న కోణంలో కూడా మేము ఈ రోజు దర్యాప్తు చేయడానికి సిద్ధంగా ఉన్నాం అన్ని కోణాల్లోని దర్యాప్తు చేయమని గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా దీని మీద ఆదేశించారు ఈ రోజు మమ్మల్ని అందరినీ హుటాహుటిని ఇక్కడికి పంపించడంలోనే దీని సీరియస్ గా ఎంత సీరియస్ గా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నదన్న విషయం కూడా మీరు గ్రహించుకోవాలి లిటిల్ అందుకేనండి ఫోరెన్సిక్ టీమ్స్ ఫోర్ టీమ్స్ వేసాం కదా ఎంత స్పీడ్ లో వెళ్తుంది ఎప్పుడు ఏ స్పీడ్ లో బ్రేక్ పడింది ఇవన్నీ వస్తాయి ఇన్వెస్టిగేషన్ లో ఎవ్రీథింగ్ వస్తాయి ఏ స్పీడ్ లో బ్రేక్ పడుతుందో కూడా తెలుస్తుంది కాబట్టి ఇవన్నీ వస్తాయి డెఫినెట్గా వాళ్ళ మీద చర్యలు ఉంటాయి ఎందుకంటే అండి కళ్ళ ముందు కొంతమంది ప్రాణాలు పోయినాయి చాలా మంది నేను ఈరోజు హాస్పిటల్కి వెళ్ళి మాట్లాడుతుంటే కళ్ళ ముందు కాలిపోయారండి అని చెప్పారు మా ఎమ్మెల్యే గారు చెప్పారు ఒక చంటి పిల్లని ఊళ్ళో పెట్టుకుని కాలిపోయింది ఒక ఆమె నిజంగా చాలా ప్యాథటిక్ సిచ్యువేషన్ అలాంటి సిచ్యువేషన్స్ ఎవరికి రాకూడదు ఫ్యూచర్లో కూడా ఎటువంటి సందర్భంలోనే ఇలాంటివి మనం జరగకూడదనే కోరుకోవాలి దీనికి ఇది ఒక ఎగ్జాంపుల్గా తీసుకునైనా గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మీరందరూ చెప్పినట్టుగా ఒక హైపో కమిటీ లాంటిది ఒక కమిటీ ఏర్పాటు చేసుకుని ఇప్పుడు ఏదైతే మీరు కొన్ని సూచనలు ఇచ్చారో ఆ సూచనలు బేస్ చేసుకొని ఒక ఒక రిపోర్ట్ కూడా రెడీ చేసి సీఎం గారికి ఇవ్వడానికి కూడా సిద్ధపడతాం దానికి కూడా సీఎం గారికి చెప్తాం ఇప్పుడు అదే చెప్పానండి మీతో జస్ట్ కమిషన్ హైపో కమిషన్ ఒకటి వేస్తాము రోడ్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ కలిపి ఒక కమిటీ కూడా ఏర్పాటు చేసి ఒక ఎంక్వైరీ కమిటీ కూడా ఏర్పాటు చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా చెప్పి గా అది కూడా ఏర్పాటు చేస్తాం ఏదైతే ఆర్టీఓ సంబంధించినటువంటి ఇన్స్పెక్షన్ లేకపోవడము తర్వాత దానికి సేఫ్టీ మేనేజ్మెంట్స్ లేకపోవడంతో ఇలాంటి ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి దానిపైన ఎలాంటి చర్యలు చేపట్టు ఇప్పుడు మేము మేము ఏర్పాటు చేయబోయే కమిషన్ ఏదైతే ఉందో కమిటీ ఏదైతే ఉందో మూడు డిపార్ట్మెంట్లు కలిపి అందులో అన్ని ఎంక్వైరీలు కూడా జరుగుతాయి అన్ని డీటెయిల్స్ బయటకు వస్తాయి ఒక సూచనలే కాకుండా ఒక మేము కూడా ఒక ఎస్ఓపి ఇచ్చేస్తాం ఇలా ఉండాలి ఇలా ఉంటేనే రోడ్డు మీదకి ఎక్కాలి బస్ ఇంతే స్పీడ్లో నడపాలి ఈ టైంలోనే ఉండాలి అది అయితే క్లియర్ గా తెచ్చుకుంటామండి ఒక్క దాదాపు చెప్తున్నారు కదా మినిస్టర్ ఎందుకు పర్యవేక్షణ లేకుండా పోవడం వల్ల ప్రమాదం జరిగిన తర్వాత అన్ని చెప్తారు ప్రమాదం నివారణ ఇటువంటి సంగతి ఒక ట్యాంక్ ఒక క్రికెట్ ఆడేటప్పుడు హెల్మెట్ వాడతారండి అటు ట్యాంక్ కి కనీసం రక్షణ కవచం కూడా లేదు లారీలు నడుపుతున్నారు వాళ్ళు కూడా రక్షణ ఉంటుంది ప్రైవేట్ బస్సుల మీద ఎందుకు పర్యవేక్షణ ఉండట్లేదు అందరికీ నమస్కారం ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ విషయానికి వస్తే ఇప్పుడు గౌరవ మన బస్ వాళ్ళు అడిగినట్టు ఫైర్ అలారం సిస్టమ్ కొత్తగా లేటెస్ట్ వచ్చే బస్సులకు ఆటోమేటిక్గా ఎనేబుల్ చేస్తున్నామని అది సెవెన్ ఇయర్స్ ఓల్డ్ బస్సు కాబట్టి దీంట్లో లేదు యాక్చువల్గా ఇప్పుడు కొత్తగా వచ్చే బస్సుల ఆ సేఫ్టీ మెజర్స్ తీసుకుంటున్నాం ముఖ్యంగా ఈ ఘటన విషయానికి మనం మాట్లాడుకుంటే మెయిన్ గా ఆ టైమింగ్ కూడా ఒక కారణం అండి మామూలుగా యాక్సిడెంట్ ఈ ఫైర్ యాక్సిడెంట్ జరిగేటప్పుడు మార్నింగ్ టైం జరిగితే తీవ్రత వేరే విధంగా ఉంటుంది డీప్ స్లీప్ లో జరిగితే వేరే విధంగా ఉంటుంది ఇప్పుడు లేట్ నైట్ మూడు గంటలు అన్నప్పటికీ ఇప్పుడు సర్వైవ్ అయిన అందరినీ మీరు చూసారు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అంత బయటకు వచ్చేసారు మిగిలిన వాళ్ళు ఎవరైతే చనిపోయారో ఇంకా బ్లంట్ మిస్టేక్ జరిగినట్టు పెద్దగా అంత ఊరిగాడు మాంసం ముద్దలు కాబట్టి ఇంకొకటి ఏంటంటే ట్రాన్స్పోర్ట్ లో మా సెంట్రల్ గవర్నమెంట్ ఎనడెంట్ ఫేర్ కూడా ఏంటంటే ఆరాంగర్ అని చెప్పి చౌరాస్తా దగ్గర ఇద్దరు కూడా ఎక్కడం జరిగింది అందులో ఒకరు దిగిపోయారు ఒకరు ఉన్నారు అందులో సో తర్వాత మనకి సర్వైవర్స్ చూసుకుంటే మాక్సిమమ్ మంటలు చల్లలేదు కానీ డ్రైవర్ ఎక్స్ట్రా డ్రైవర్ వచ్చి కొంచెం వెనక ఉన్న ఎగ్జిట్ డోర్ బలంగా పగలగొట్టడం తర్వాత వీళ్ళందరూ కూడా కొంచెం చాలా మంది రెస్క్యూ ఆపరేషన్ చేసుకుని వాళ్ళకి వాళ్ళగా కొంతమంది బయట అరవై నిమిషాల్లోనే ఎవాక్టివేట్ చేశాము ఎందుకంటే అది మార్నింగ్ టైమ్స్ ఒక ఆటో అతను చెప్పడంతో బస్ ఆపేసాం దానికి విండోస్ ఓపెన్ ఉంటాయి డ్యూయల్ డోర్ ఉంటుంది దాంట్లో వచ్చేస్తారు బట్ ఈ స్లీపర్ నైట్ టైం ట్రావెల్ కోచ్ల డిజైన్ ఫర్ పడుకొని ప్రయాణించేదానికి ఉంటాయి ప్లస్ దీంట్లో కూడా ఏంటంటే ఫ్లేమ్బుల్ మెటీరియల్ ఎక్కువగా ఉంటుంది బెడ్షీట్లు ఉంటాయి కుషనింగ్ ఉంటుంది పిల్లోస్ ఉంటాయి దీనివల్ల ఎక్కువ శాతం బర్నింగ్ అయింది కాబట్టి దీనివల్ల ఇంత నష్టం జరిగిందండి ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మన సౌత్ ఇండియన్